చంద్రబాబు నాయుడు గారి హైయెస్ట్ ప్రియారిటీ ఏంటి అంటే ఇప్పుడు ప్రభుత్వ పెద్దగా అమరావతి, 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 అమరావతిలో భూములకు రేట్లు ఎక్కువ రావాలి. అసలు ఆ భూములకు రేట్లు ఎక్కువ రావాలి అన్నదే ప్రధానమైన పాయింట్. అమరావతి నిర్మాణం, మహానగరం, మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, టాప్ ప్రపంచంలో టాప్ త్రీ నగరాల్లో ఒకటి, ఇటువంటివి చెబుతూనే ఉన్నారు దానికి అనుగుణంగా. అండ్ అమరావతి టాపిక్ తీసుకొచ్చిన ప్రతిసారి ఐకానిక్ బ్రిడ్జ్, ఐకానిక్ బ్రిడ్జ్ అనే ప్రస్తావనగానే తీసుకొని వస్తూ ఉన్నారు. అంటే ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం అమరావతిలోని రాయపూడి నుంచి కృష్ణానదికి అవతల ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వద్ద ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు దాదాపు ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవున నిర్మించే కేబుల్ బ్రిడ్జ్ ఇది. మూడు వరుసలుగా నిర్మిస్తారట. ఆ పక్క ఈ పక్క కూడా ఖాళీ బాటలు ఉంటాయి. మూలపాడు నుంచి ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే అమరావతి రావడం. సో దీని ద్వారా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గడంతో పాటు ఒకటిన్నర గంట టైం సేవ్ అయ్యే విధంగా విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి వద్ద ఈ వంతెనను ముగించబోతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ వంతెన నిర్మాణాల కోసం అని చెప్పి సిఆర్డిఏ నాలుగు ఏమంటారు డిజైన్లను సిఆర్డిఏ వెబ్సైట్లో పెట్టారు. వెబ్సైట్లో పెట్టేసి జనాలు ఓటు వేయండి, ఓటు వేసి మీరు ఎక్కువ మంది దేనికి ఓటు వేస్తే అదే ఫైనల్ చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు కదా. అట్లా చెప్పినప్పుడే అనిపించింది మనకేమని, జనాలు ఓట్లేసి జనాల అభిప్రాయం ప్రకారం వీళ్ళు నిర్ణయం తీసుకుంటారా, మరి ఎందుకు నాలుగు డిజైన్లు పెట్టి జనాలు మీరు ఓటేయండి ఏది చెప్తే అదే అని చెప్పి అంటున్నారంటే, అమరావతి చుట్టూ ఎక్కువ విమర్శలు వస్తున్నాయి కదా, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు, లక్షల కోట్ల అప్పు అని చెప్పి, దాని నుంచి కాసింత పాజిటివ్ ఉప అంటే కాసింత ఉపశమనం కోసం, కాసింత పాజిటివిటీ కోసం జనాలను కూడా అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం చేస్తూ ఉన్నాం అని చెప్పి ఆ విధమైనటువంటి ఒక ఎమోషన్ని కనెక్ట్ చేయడం. ఇంతకుముందు అమరావతి కోసం మంచిగా ఇటుక తీసుకురండి, ఇంత మట్టి తీసుకురండి అన్నారు కదా, ఇప్పుడు కూడా అదిగో మీరు డిజైన్లు మీరు ఓటేయండి అది ఇది అని చెప్పి జనాల భాగస్వామ్యం అని చెప్పి వీళ్ళు ముందే ఒక నిర్ణయం తీసుకో అంటారు ఏదో ఒకటి, కానీ నాలుగు పెట్టాం మీరు ఏదో ఒకటి అని చెప్పి ఓటేయమని, అంటే వాళ్ళ భాగస్వామ్యం ఉంది అని చెప్పడం కోసం. ఈ క్రమంలో నాలుగు డిజైన్లు పెట్టారు, మొన్న మాట్లాడుకున్నాం కదా. ఆ నాలుగు డిజైన్లలో పద్నాలుగు వేల మంది ఇప్పుడు రెండో ఆప్షన్కు ఓటేశారట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూడా అది దాని మీద ఇంట్రెస్ట్ ఉండేనట. పద్నాలుగు వేల మంది జనం కూడా హైయెస్ట్ దానికే ఓటేశారట. ఇప్పుడు దాన్ని ఫైనల్ చేశారు. ఏంటి, అదిగో ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది చూడండి స్క్రీన్ మీద, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది కదా, ఇదే ఆ డిజైన్. ఎరుపు తెలుపు రంగుల్లో ఒక జంట పైలాన్లతో, అంటే స్వస్తిక హస్తభంగిమలో ఉండే కూచిపూడి నృత్య భంగిమ డిజైన్ ఇది. నిప్పన్ కోయి లిమిటెడ్ అట ఈ డిపిఆర్ను తయారు చేసింది. స్వస్తిక హస్త భంగిమలో హస్తభంగిమలో ఉంది చూడండి, కూచిపూడి నృత్య భంగిమ డిజైన్. ఇది ఫైనల్ చేశారట. సో ఐకానిక్ బ్రిడ్జ్ డిజైన్ ఈ విధంగా ఉండబోతుంది. ఇంకా దీని మేరకు ఇంకా నెక్స్ట్ నిర్మాణం అనేది చర్యలు చేపడతారట.